హాయ్ అండి, నమస్తే. Welcome to junnu vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి జున్ను పాలతో జున్ను తయారీ విధానం ఎలానో చూపించబోతున్నాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. 1 లీటర్ వరకు జున్ను పాలు, పావు లీటర్ వరకు నార్మల్ పాలు రెండు వడబోసుకోవాలి. ఇది మొదటి రోజు జున్ను పాలు, అందులో నార్మల్ పాలు పావు లీటర్ వరకు కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పావు కేజీకి కొంచెం ఎక్కువ బెల్లం తురుముకోవాలి. పాలలో వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్నివ్వాలి. జున్ను పాలు ఎక్కువగానే ఉంది కాబట్టి నేను మిరియాలు వచ్చేసి 50 వరకు తీసుకున్నాను. అవి మెత్తగా నూరుకోవాలి. పాలను బట్టి మిరియాలు ఎంత వేయాలనేది చూసుకోండి. మిరియాలు మెత్తగా నూరుకోవాలి. బెల్లం కరిగిపోయి ఉంటుంది. మరోసారి వడబోసుకోవాలి. 10 నిమిషాల వరకు పక్కన పెట్టిన బెల్లం కరగలేదు. దాన్ని కొంచెం వాటర్ పోసి కరిగించి మళ్ళీ అందులో కలుపుకోవాలి. ఇప్పుడు మిరియాల పొడి కలుపుకుందాం. అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పెద్ద గిన్నె ఒకటి తీసుకొని అందులో 2 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. అందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న జున్ను పాలుని అందులో పెట్టేయాలి. మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, సరిగా ఉడకదు. మూత పెట్టేసి 20 నుండి 30 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మూత పైన బరువు పెట్టాలి. అప్పుడే గాలిపోకుండా చక్కగా ఉడుకుతుంది జున్ను పాలు. మధ్య మధ్యలో ఉడికిందా లేదా అని మూత తీసి చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మూత పైన బరువు పెట్టాము. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, జున్ను పాలు రెడీ అయిపోయింది. జున్ను పాలుతో జున్ను ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాం కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది.
జున్నుని ఫ్రిడ్జ్లో అరగంట వరకు ఉంచిన తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా వీడియోని చూస్తూ ఉండండి.